తమిళనాడు రాష్ట్రం కాంచీపురం జిల్లా శివకంచిలో కంచి పట్టణానికి ఉత్తర దిశగా శ్రీ ఏకాంబరేశ్వర ఆలయం ఉంది. ఇది చాలా పురాతన ఆలయంగా ప్రసిద్ధి చెందింది. శివకంచిలోకెల్లా ప్రధానమైన ఆలయాలలో శ్రీ ఏకాంబరేశ్వర ఆలయం ఒకటి ఉంది. ఈ దేవాలయంలో ప్రధాన దైవం శివుడు. భక్తులు ఈ ఆలయంలోని స్వామిని ఏకాంబరనాథుడు, ఏకాంబరుడు అని పిలుస్తారు. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థం. ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తాడు. కంచిలో ఆలయాల్లోకెల్లా పెద్ద ఆలయంగా చెప్పబడే ఈ ఆలయంలో నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉన్నాయి. ఈ ఆలయంలోని ప్రత్యేకతలు ఒక వెయ్యి ఎనిమిది శివలింగాలు, వెయ్యి స్తంభాల కళ్యాణ మండపం, పంచభూత లింగాల్లో ఒకటి. ఈ కంచి ఏకాంబరేశ్వర ఆలయం, దీనిని పృథ్వీలింగం అంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో అమ్మవారు తపస్సు చేసిన మామిడి చెట్టు ఉంది. ప్రస్తుతం ఈ మామిడి వృక్షం యొక్క కాండాన్ని అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. ఇప్పుడు పురాతన మామిడి వృక్ష స్థానంలో దేవస్థానం వారు నూతనంగా మరో మామిడి వృక్షం నాటారు. ఈ మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకుని వధూవరులుగా దర్శనమిస్తారు. ఇక్కడ నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఒకటైన తిరునిల తింగల్ తుండం అనే శ్రీ మహావిష్ణువు ఆలయం ఉన్నది. ఇక్కడే మనం తపో కామాక్షి అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఫేస్బుక్ ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్.